అందరికీ నమస్కారం. నాలుగవ కార్తీక సోమవార కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఎంతో పరమ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు ఈ కథను విన్నా చదివినా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అంతటి మహిమ గల ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకనాడు శివయ్యకి పరమభక్తుడైన ఓ వ్యక్తి తన ఊరి నుంచి కేదార్నాథ్ యాత్రకు బయలుదేరుతాడు. పాపం పేదవాడు. అతని దగ్గర కొంత డబ్బు మాత్రమే ఉంది. చాలీ చాలని డబ్బుతో బస్సు ఇంకా ట్రైన్ పట్టుకొని సగం దూరం వరకు మాత్రమే వెళ్ళగలుగుతాడు. ఇక ఆ పైన మనసులో శివనామం జపిస్తూ అందరినీ దారి అడుగుతూ కాలినడకనే కేదార్నాథ్ యాత్రకు ప్రయాణం సాగిస్తాడు. చివరికి కేదార్నాథ్కు నలభై ఐదు రోజుల్లో చేరుకుంటాడు. అయితే కేదార్నాథ్ గుడి సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరుస్తారు. ఆ వ్యక్తి చేరుకునే రోజు గుడి మూసే ఆఖరి రోజు. ఇతను చేరుకునే నిమిషం ముందే గుడి తలుపులు మూసేశారు. ఇతడు అర్చకుడితో, అయ్యా, నేను చాలా కష్టపడి ఎన్నో రోజులు నడుచుకుంటూ ఆ కేదారినాథుని దర్శనం కోసం ఇక్కడికి చేరుకున్నాను. దయచేసి నా కోసం ఒక్క క్షణం గుడి తలుపులు తెరిస్తే నా శివయ్యని దర్శించుకుంటాను అని బ్రతిమలాడాడు. అందుకు ఆ అర్చకుడు, అయ్యో ఎంత దురదృష్టవంతుడువయ్యా, ఒక్క రెండు నిమిషాల ముందు వస్తే దర్శన భాగ్యం కలిగేది. ఇంకిప్పుడు కుదరదు. ఎందుకంటే నియమం ప్రకారం ఒక్కసారి మూసిన గుడి తలుపులు మళ్ళీ ఆరు నెలల తర్వాతే తెరవాలి. నేనేం చేయలేనయ్యా అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి అయ్యో అని బాధతో ఏడుస్తూ అక్కడే మెట్ల మీద పడిపోతాడు. ఇక చీకటి పడుతుంది. దూరం నుంచి ఎవరో తన వైపు వస్తున్నట్లుగా గమనిస్తాడు. ఎవరా అని దగ్గరికి వచ్చాక చూస్తే ఒక సాధువు. ఆ సాధువు ఇతను ఎదురుగా నుంచుని, ఏ నాయనా, ఎవరు నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే ఇతను జరిగిందంతా చెప్పుకొస్తాడు. సరే బాధపడకు నాయనా, రేపు గుడి తలుపులు తెరుస్తారులే అని చెప్పి బాగా నీరసంగా కనిపిస్తున్నావు, ఇందా ఇది తిను అని తన దగ్గర ఉన్న రెండు రొట్టెలు అతనికిచ్చి వెళ్ళిపోతాడు. ఇక రొట్టెలు తిని పడుకుని తెల్లారి చూస్తే అర్చకుడు తన బృందంతో గుడి తలుపులు తెరుస్తూ కనిపిస్తాడు. అయ్యా, ఆరు నెలలకు తెరుస్తారన్న గుడి మళ్ళీ ఎందుకు తెరుస్తున్నారు అని అడిగాడు. ఆ అర్చకుడు అతని వంక ఆశ్చర్యంతో చూసి, నువ్వు ఆరు నెలల క్రితం గుడి మూసాక వచ్చిన అతనివి కదూ అని అడుగుతాడు. ఇతనేమో, అదేంటయ్యా, రాత్రేగా మీరు తలుపులు మూసింది, మీరు వెళ్ళాక ఒక సాధువు వచ్చి తిండి పెట్టి గుడి రేపు పొద్దున్నే తెరుస్తారులే అని చెప్పి వెళ్ళిపోయాడు. రాత్రంతా ఇక్కడే మెట్ల మీద పడుకున్నా, లేచి చూస్తే మీరు గుడి తెరుస్తూ కనిపించారు అని చెప్పాడు. అందుకు ఆ అర్చకుడు, ఆ సాధువు చూడ్డానికి ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. పొడగాటి జడలు కట్టిన జుట్టు, ఒళ్ళంతా బూడిద, మెడనిండా రుద్రాక్షమాలలు, ఒక చేత త్రిశూలం, మరొక చేత డమరు ఉంది అని చెప్పాడు. ఇది విన్న అర్చకుడు ఆ వ్యక్తి కాళ్ళ మీద పడి, నువ్వు నేనన్నట్లు దురదృష్టవంతుడివి కాదయ్యా, మహా అదృష్టవంతుడివి. రాత్రి నిన్ను కలిసింది మామూలు సాధువు కాదు, సాక్షాత్ ఆ పరమశివుడేనయ్యా. ఆరు నెలల నీ కాలాన్ని ఒక్క రాత్రితో మాయం చేశారు ఆ శివయ్య అని ఆ అర్చకుడు ఆనంద బాష్పాలతో చెప్పాడు. తాను పడిన కష్టానికి ఆ శివయ్య నిజరూప దర్శనం కలిగినందుకు ఆ భక్తుడు ఎంతగానో ఉప్పొంగిపోయాడు. ఇక శివయ్య లీలలు తెలిపే మరొక కథను ఇప్పుడు విందాం. కాశీ విశ్వనాథుని ఆలయంలో అర్చకుడు లింగాభిషేకం చేస్తున్నాడు. ఇంతలో ఆలయం వెలుపల పెద్ద శబ్దమైంది. పూజారి బయటకు వచ్చి చూడగా పెద్ద బంగారు పళ్ళెం ఒకటి కనిపించింది. వెళ్ళి చూడగా దానిపై నా భక్తుని కొరకు అని రాసి ఉంది. ఈ బంగారు పళ్ళాన్ని విశ్వనాథుడు తన కోసమే పంపాడని పూజారి సంతోషించాడు. ఆ పళ్ళాన్ని తీసుకుందామని ముట్టుకోగానే అది కాస్త మట్టి పాత్రగా మారిపోయింది. విడిచిపెట్టగానే మళ్ళీ బంగారు రంగులో మెరిసిపోతూ కనిపించింది. ఈ విషయం కాశీలోని ప్రజలందరికీ తెలిసింది. ఆలయం కిక్కిరిసిపోయింది. ఒక్కో భక్తుడు రావడం, ఆ పళ్ళాన్ని ముట్టుకోవడం, అది కాస్త మట్టి పాత్రలా మారిపోవడం, ఇదే తంతు. విషయం కాశీరాజుకు తెలిసింది. రాజ్యంలో తనకన్నా గొప్ప భక్తుడు లేడంటూ ఆలయానికి వెళ్ళాడు. జనాలందరూ చూస్తూ ఉండగా బంగారు పళ్ళాన్ని పట్టుకున్నాడు. అది కాస్త మట్టి పాత్రగా మారిపోవడమే కాదు, నలుపు రంగులో కనిపించింది. అప్పుడు అర్థమైంది రాజుకు తానెంత అధముడునో అని. అవమాన భారంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతలో ఓ పెద్దాయన ఆలయం మెట్లు ఎక్కుతూ లోనికి వస్తున్నాడు. మెట్ల మీద కూర్చున్న బిచ్చగాళ్లను చూసి చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్లను చూసి కంటతడి పెట్టుకున్నాడు. విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు అని మొరపెట్టుకున్నాడు. ఆ పెద్దాయన మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటి అతనికి సహాయం చేశాడు. ఆకలితో అలమటిస్తున్న ఒక ఆడ మనిషికి దేవుడి నివేదన కోసం తెచ్చిన రెండు ఫలాలను ఇచ్చేశాడు. చివరగా ఆలయంలోకి వచ్చాడు. స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇంతలో పల్లెం సంగతి తెలిసింది. ఈ వింతేమిటో తెలుసుకుందామని అటువైపుగా వెళ్ళాడు. దూరంగా నిల్చుని చూస్తున్నాడు. తిరిగి వెళ్ళిపోబోతుంటే ఆలయ పూజారి, ఓ పెద్దాయన, నువ్వు వచ్చి ముట్టుకో, రోజు గుడికొస్తావు, నీ భక్తి కూడా ఏపాటిదో తెలిసిపోతుంది అని హేళనగా అన్నాడు. పెద్దాయన వెళ్ళి పళ్ళెం పట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెలో మెరిసిపోతూ కనిపించింది. అది చూసిన అందరూ ఆశ్చర్యపోయారు.
అర్చనలు, అభిషేకాలు భక్తికి నిదర్శనాలు కాదు. ఆపదలో ఉన్నవారిని ఆదుకునే తత్వం ఉండడమే నిజమైన భక్తి. అలాంటి వారే నిజమైన ఆధ్యాత్మికవాదులు అని తెలపడమే ఈ కథ యొక్క సారాంశం. ఇక శివయ్య లీలలు తెలిపే మరొక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు భూమి మీద అడుక్కుంటున్న ఒక భిక్షగాన్ని చూసి నారదముని శివయ్యతో ఇలా అంటాడు. ప్రపంచంలో అందరి మనుషుల్ని ఒకేలాగా ఎందుకు పుట్టించలేదు స్వామి అని అడిగితే, మనుషులని సృష్టించేంత వరకే మన బాధ్యత, వాళ్ళ బ్రతుకులను నిర్ణయించుకునేది మాత్రం వాళ్ళే అని చెప్పి శివయ్య ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. నారదమునికి ఏం అర్థం కాక ఆ బిచ్చగాడిపై జాలేసి మారువేషంలో వెళ్ళి అతనికి బంగారు నాణేలను ఇచ్చి, ఇక నుంచి అడుక్కోకు, ఈ సొమ్ముతో ఏదైనా పని చేసుకుని బ్రతుకు అని చెప్తాడు. ఈ బిచ్చగాడేమో, ఆహా, ఇప్పటి నుంచి అడుక్కునే పని లేదు, హాయిగా కూర్చున్న చోటే తింటా అని ఆనందంతో ఎగురుతూ వెళ్తుంటే అంతలో ఒక దొంగ వచ్చి ఆ బంగారు నాణేలను దోచుకొని పారిపోతాడు. మరుసటి రోజు నారదముని మళ్ళీ ఆ బిచ్చగాడిని అడుక్కుంటూ చూసి, నీకు బంగారు నాణేలు ఇచ్చాక కూడా అడుక్కుంటున్నావా, ఎందుకు అని అడగగా, అయ్యా, నా బంగారం ఒక దొంగ లాక్కుని పోయాడు అని చెప్తాడు. అయ్యో పాపం, అవునా అని ఈసారి బాగా ఖరీదు చేసే ఒక వజ్రం ఇస్తాడు. ఇక ఆ వజ్రాన్ని తీసుకెళ్లి ఇంట్లో ఉట్టికి వేలాడుతున్న ఒక కుండలో దాచి, రేపొద్దున నిద్రలేచి దీన్ని అమ్మి జల్సా చేస్తా అని అనుకుని పడుకుంటాడు. అతని భార్య ఆ కుండ తీసుకెళ్లి చెరువులో నీళ్లు నింపుతూ ఉండగా ఆ వజ్రం బయటపడితే ఒక చేప దాన్ని మింగేస్తుంది. బిచ్చగాడు నిద్రలేచి వజ్రం కనిపించకపోవడంతో భార్యను అడుగుతాడు. వజ్రమా, నాకేం తెలుసు, నేను నీళ్ల కోసమే కుండ తీసుకెళ్ళా అని అంటుంది. పాపం ఆ బిచ్చగాడు తల కొట్టుకుని కర్మరా బాబు అని మళ్ళీ అడుక్కోవడానికి వెళ్ళిపోతాడు. ఇక నారదమునికి అంతు చిక్కక శివయ్యతో, ఏంటి స్వామి ఇతని తలరాత ఇలా ఉంది అని అడుగగా, ఈసారి శివయ్యే వెళ్ళి ఆ బిచ్చగాడికి కేవలం రెండు వెండి నాణాలు ఇస్తాడు. అతడు అవి తీసుకొని వెళ్తుండగా అప్పుడే ఓ చేపలు పట్టేవాడు గంపలో చేపలు తీసుకొని వెళ్తుంటే అందులో ఓ చేప కొన ఊపిరితో కనిపిస్తుంది. అయ్యో పాపం, దీన్ని ఎలాగైనా కాపాడాలని తన దగ్గర ఉన్న రెండు వెండి నాణ్యాలలో ఒక వెండి నాణ్యం చేపలు అతనికిచ్చి ఆ కొన ఊపిరితో ఉన్న చేపను కొని నీళ్ళల్లో వదిలేస్తాడు. నీటిలో పడ్డ చేప ప్రాణం పోసుకుని అది నిన్న మింగిన ఆ వజ్రాన్ని కక్కేస్తుంది. అది చూసిన ఆ బిచ్చగాడు ఆనందంతో దొరికింది దొరికింది అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే అటుగా వెళ్తున్న ఆ దొంగ తను దోచుకున్న బంగారం గురించి అనుకుని, గట్టిగా అరవకయ్యా, ఊర్లో వాళ్ళకి తెలిస్తే నన్ను కొట్టి చంపుతారు, కావాలంటే నీ బంగారు నాణేలు నువ్వే తీసుకో అని ఆ బంగారు నాణేలను అతనికిచ్చి పారిపోతాడు.
ఇప్పుడు అతని దగ్గర వజ్రము ఉంది, బంగారు నాణాలు ఉన్నాయి. అప్పుడు శివయ్య నారదమునితో, చూసావా నారద, నువ్వు ఇచ్చింది ఎక్కువ ధనమైనా అది తన స్వార్థం గురించి ఆలోచించి పోగొట్టుకున్నాడు. అదే నేనిచ్చిన ధనం తక్కువైనా అందులోనే ఇతరుల మేలు కోరాడు. కాబట్టి అతను పోగొట్టుకున్న ధనం కూడా తిరిగి పొందాడు అని చెప్పగా అప్పుడు నారదమునికి అర్థమవుతుంది, మనిషి తన కోసమే కాకుండా ఇతరుల మేలు కోసం కూడా ఆలోచిస్తే అందరూ సంతోషమైన జీవితం గడపొచ్చు అని. ఇక గంగా స్నాన మహిమను గురించి తెలిపే ఒక కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో కాశీ నగరానికి వెళ్తున్నారు. వారికి గంగా నదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేస్తూ ఉండడం కనిపించింది. అది చూసిన పార్వతీదేవి శివుడితో ఇలా అంది, స్వామి, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తున్నారు కదా, నిజంగానే వారి పాపాలు తొలగిపోతాయా? అదే నిజమైతే అందరూ పాపాలు చేసి వాటి ఫలితాన్ని అనుభవించకుండా గంగా స్నానం చేసి పోగొట్టుకుంటారు కదా అనే సందేహం వెల్లుబుచ్చింది. ఈశ్వరుడు చిరునవ్వుతో, దేవి, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నీవు ఆ విధంగా చెయ్యి, అప్పుడు నీకు ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటూ ఆమె ఏమి చెయ్యాలో చెప్పాడు. ఆ ప్రకారంగా పార్వతీదేవి పండు ముత్తైదు రూపం ధరించి గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. ఆ మాటలు విని చాలామంది ఆమె పతి ప్రాణాలు కాపాడడానికి సిద్ధమయ్యారు. అది చూసిన వృద్ధురాలు, అయ్యా, నా భర్తకు ఒక శాపముంది. పాపాత్ములెవరైనా ఆయనను ముట్టుకుంటే ఆయన ప్రాణాలు పోతాయి. అదేవిధంగా ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. అందుకే మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరిస్తుంది. ఇక ఆ మాటలు విని అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. అందులో ఒకే ఒక వ్యక్తి మాత్రం నదిలోకి దూకి కొట్టుకుపోతున్న వృద్ధుణ్ణి రెక్క పట్టుకుని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకొచ్చాడు. వృద్ధురాలు అతనికి కృతజ్ఞతలు చెప్తూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరీ నా మాంగళ్యాన్ని కాపాడావు. నీవు ఏ పాపాలు చెయ్యలేదా అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి, అమ్మా, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేసి పునీతుడినయ్యాను. పవిత్రమైన గంగా స్నానం చేసి నా పాపాలను పోగొట్టుకున్నాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించడానికి ప్రయత్నించాను అని చెప్పాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆ వ్యక్తికి దర్శనమిచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి తిరిగి వినువీధుల్లో విహరించసాగారు. అప్పుడు పరమేశ్వరుడు, చూసావా దేవి, విశ్వాసముంటే గంగ తప్పకుండా వారి పాపాలను ప్రక్షాళన చేస్తుంది అన్నాడు. అప్పుడు పార్వతీదేవి అర్థమైందన్నట్లుగా తల పంకించింది.
పని చేస్తుందా లేదా అన్న అనుమానంతో వేసుకుంటే ఔషధం కూడా పనిచేయదు. గంగా స్నానం కూడా అంతే. చూశారు కదండి, ఈ నాలుగవ కార్తీక సోమవారం నాడు ఆ శివయ్య లీలలు తెలిపే కథలను చెప్పుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.